ధ్యానానికి అనేక పద్ధతులు, అనేక మార్గాలు. అష్టాంగ యోగం ఒకవైపు, నిరాకార ధ్యానం, సాకార ధ్యానం, అనేక రకాల పద్ధతులు. నీ అర్హతను బట్టి, నీ కర్మను బట్టి. అందుకే మనం అందరం ఎంత భాగ్యవంతులమంటే, నేను చాలా దేశాలు తిరిగా, కానీ నా ఆనందం ఎక్కడా అంటే కర్మభూమి అయినటువంటి భారతదేశంలో మాత్రమే. ఇక్కడ పుట్టడం ఒక యోగం అండి, మీకు తెలియదు. చాలామంది ఇక్కడి నుంచి ఇక్కడ గర్భవతులై అమెరికా వెళ్ళిపోతున్నారు. ఎందుకు అంటే దిక్కుమాలిన పౌరసత్వం కోసం. ఎంత తప్పు చేస్తున్నారంటే పొరపాటు. మన తాత, మన ముత్తాత, మన ఉనికి ఈ భూమి మీద. నేను చాలా గ్రంథాలు చదివా. మొత్తం ప్రపంచం మొత్తం మీద ఎన్ని మతాలు ఉన్నాయని అన్వేషణ చేస్తే లెక్కలో 4782 మతాలు ఉన్నాయి. ఇక్కడ మతం అని ఎందుకోసం అన్నా అంటే, మతం అంటే గుర్తుపెట్టుకోండి, మతం శబ్దం ఆ వ్యుత్పత్తి చూస్తే మతం అంటే ఎక్కడి నుంచి పుట్టింది? మనిషి మతి నుంచి పుట్టింది మతం. అంటే మతానికి మతికి సంబంధం. మతి ఎవరికి ఉంటుంది? మనిషికి ఉంటుంది. సో మతం పుట్టింది ఎక్కడ? మనిషి నుంచి పుట్టింది మతం. అందుకే 4782 ఇంకా పైన ఉండొచ్చు, కానీ 800 కోట్ల జనాభాలో 4782 మతాల్లో 196 దేశాల్లో ఒక్కటి మాత్రమే శాశ్వతం, సనాతనం. అదే నా భారతీయ సనాతన ధర్మం. గుర్తుపెట్టుకోండి, ఇది శాశ్వతం. యూరప్లో పరిశోధన, అమెరికాలో పరిశోధన, పాశ్చాత్యుల పరిశోధన, పాశ్చాత్యుల యొక్క దృష్టి ఎక్కడి దాకా ఆగింది? మనిషి మరణం దగ్గర ఆగింది. కానీ మరణం తర్వాత ఏంటి?
ఆలోచించారా ఎప్పుడైనా? మరణం తర్వాత ఏమిటి అన్న ప్రశ్నకు దృష్టాంతంగా సమాధానమిచ్చినటువంటి ధర్మం నా భారతీయ ధర్మం మాత్రమే. ఇది గుండె మీద చేయి వేసి చెప్పుకోవచ్చు. మీరు ఒక పుస్తకం చదవచ్చు. ఇక్కడ నేను చాలా సందర్భాల్లో చదివి ఉన్నా, చాలామంది కానుకలుగా అడుగు ఇచ్చా. మరణం లేని మీరు, the wonderful book. అంటే ప్రాక్టికల్గా మీకు అర్థమవుతుంది. 18 పురాణాలు, గరుడ పురాణం చదవండి ఎప్పుడైనా. ఇక్కడే ఒక లోపం ఉంది మన దగ్గర. ఏంటి? ఒక మూఢత్వం. గరుడ పురాణం చచ్చినప్పుడే చదవాలి, ఇది. కొన్ని ఆచారాలు మన బుద్ధిని పాడు చేసి. గరుడ పురాణం నిజంగా చెబుతున్న 18 పురాణాల్లో ప్రతి మనిషి ఏ పురాణం చదవాలి అంటే నేనైతే మొట్టమొదలు చెబుతా, మీరు గరుడ పురాణం చదవండి. ఎందుకు? వెంటనే ప్రశ్న వస్తుంది, ధర్మ సందేహం నా బోటి వాడి దగ్గరికి. అయ్యా గరుడ పురాణం చచ్చినప్పుడే చదవాలి కదా. పిచ్చివాడా, చచ్చిన తరువాత కూడా నువ్వు బాగుపడాలి అంటే మొట్టమొదలు చదవాల్సిన పురాణమే గరుడ పురాణం రా బాబు. ఏం చచ్చిన తర్వాత నేను ఎలా బాగుంటా? మరణం తర్వాత జీవితం ఉందా? ఎస్, ఉంది. ఎలా ఉంది? దానికి సమగ్రమైనటువంటి పరిశోధన, సమగ్రమైనటువంటి దృక్కోణం మన సనాతన ధర్మంలో మీకు గోచరిస్తుంది. కర్మను బట్టే జన్మ, జన్మ లేకుండా పోవాలి అంటే కర్మ సమూలంగా నాశనం కావాలి. ఆ కర్మను ఎలా నాశనం చెయ్యవచ్చు అంటే ఒక్కటే పద్ధతి, దానికి ఒకటే భగవద్గీతలో చెప్పినట్టుగా జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే అర్జున. ఒక జ్ఞానం, ఆ జ్ఞానం ఎలా రావాలి, దానికి ఏం చెయ్యాలి అంటే సమాధానమే ఇక్కడ మొదలైంది మీకు.
నాకు తెలిసి ఒక క్లిష్టమైనటువంటి సమస్య ఏర్పడితే ఆ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా ధ్యానంలో మీకు దొరుకుతుంది. మీకు విశ్వాసం కావాలి. మీ విశ్వాసమే మీకు శ్రీరామ రక్ష. ప్రహ్లాదుడు భగవత్ సాక్షాత్కారం ఎలా పొందాడు అన్న ప్రశ్న వస్తే అక్కడ భాగవత పురాణంలో ఆ జడమైనటువంటి స్తంభము నుండి భగవానుడు రావటం ఇది కథ. కానీ ఆ కథకు సంబంధించినటువంటి మూల సిద్ధాంతం మీరు చూడండి, అక్కడ ప్రహ్లాదుడి యొక్క అస్తిత్వం మూలం విశ్వాసం. అడిగాడు, ఎక్కడ హరి, ఎలా ఉన్నాడు హరి అంటే సమాధానం ఎంత బాగా చెప్పాడండి. ఇందుగలడందులేడని, ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే. అండర్లైన్ చేసుకోండి అక్కడ, వింటే అంటే అర్థం ఏంటి? మీకు విశ్వాసం ఉంటే. విశ్వాసమే భారతీయతలో ముఖ్యం. విశ్వాసం లేకపోతే ఏ పని చేసినా వ్యర్థమే. ఇక్కడికి మీరు వచ్చింది విశ్వాసం మీదనే. ఎవరి మీద విశ్వాసం? పత్రిగారి మీద విశ్వాసం. పత్రిగారు చూపినటువంటి ధ్యానం మీద మీ అచంచలమైనటువంటి విశ్వాసం. ఆ విశ్వాసమే మీకు శ్రీరామ రక్ష. గుర్తుపెట్టుకోండి.